రద్దయిన కార్మిక చట్టాల్లో వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించిన రెండు చట్టాలు కూడా ఉన్నాయి. వర్కింగ్ జర్నలిస్టుల వృత్తి ప్రమాణాలు కాపాడేందుకు, వేతనాల చెల్లింపుకు, ఇతర సదుపాయాలకు, వేతన బోర్డుల ఏర్పాటుకు సంబంధించిన అంశాలపై ఈ చట్టాలు వర్కింగ్ జర్నలిస్టులకు తోడ్పడతాయి. ఈ చట్టాల రద్దు వల్ల జర్నలిస్టుల వృత్తి ప్రమాణాలకు విఘాతం కలిగించడంతో వేతన చెల్లింపుకు సంబంధించిన అంశాలు ప్రస్తావనకు రాకుండా పోతాయి. ఇప్పటికే వర్కింగ్ జర్నలిస్టులు యాజమాన్యాల నుంచి చట్టబద్ధమైన రక్షణ లేకుండా పోవడంతో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ కార్యక్రమంలో APWJF జిల్లా గౌరవ అధ్యక్షులు పి భక్తవత్సలం, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎస్కే చిన్న కరీముల్లా, దాసరి సునీల్, మాజీ అధ్యక్షులు కార్యదర్శులు గొడ్డెబాటి నాగేశ్వరరావు, ఎస్వి బ్రహ్మం, మాజీ అధ్యక్షులు ఆర్వి రాజశేఖర్, ఉపాధ్యక్షులు యు రాజశేఖర్, కార్యదర్శి ఎస్కే ఖుషిదా, మీడియా కెమెరామెన్ అసోసియేషన్ అధ్యక్షులు వి నాగేశ్వరరావు, APWJF దర్శి నియోజకవర్గ కార్యదర్శి ఎం రామయ్య, P nine T V managing director C Kiran Kumar, Byrapaneni Srinivasarao, T Balaji Kumar జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మికులకు సంబంధించి నలభై నాలుగు చట్టాలని ఏకపక్షంగా రద్దు చేసింది. ఇది చాలా ఆందోళనకరమైన విషయం. ఈపాటికే కార్మికులుగా ఉన్నటువంటి అనేక రంగాల్లో పనిచేసే వాళ్ళు, ఇంక్లూడింగ్ జర్నలిస్టులతో సహా, ఈ చట్టాల రద్దు వల్ల అనేక ప్రయోజనాలు కోల్పోతున్నారు. వృత్తి ప్రమాణాలతో పాటు ఉన్న సౌకర్యాలు కూడా కోల్పోయే పరిస్థితి వచ్చేసింది. జర్నలిస్టులకు సంబంధించి నలభై నాలుగు చట్టాలు రెండు చట్టాలు ఉన్నాయి. అది జర్నలిస్టులు వేజ్ బోర్డుకు సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది చట్టం, అదేవిధంగా వృత్తికి సంబంధించినటువంటి పంతొమ్మిది వందల యాభై ఐదు వర్కింగ్ జర్నలిస్టుల చట్టం, ఈ రెండు చట్టాలు కూడా రద్దయిన వాటిలో ఉన్నవి. వీటి వల్ల జర్నలిస్టులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఉన్న చట్టాలను రద్దు చేయటం వల్ల ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వేజ్ బోర్డు అనేది ఈ జర్నలిస్టులకు సంబంధించి వేజ్ బోర్డు యాజమాన్యాలు వేజ్ బోర్డు వేసి ఆ వేతనాలకు సంబంధించి సవరణ చేయాల్సి ఉంది. ఇప్పుడు ఆ చట్టాన్ని రద్దు చేయటం వల్ల ఆ వేతనాలు వేజ్ బోర్డు లేనందువలన ఇక యాజమాన్యాల ఇష్టానురాజ్యం అయితే వాళ్ళు ఎంత నిర్ణయిస్తే అంత జీతాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీనివల్ల ప్రభుత్వ నియంత్రణ కానీ పర్యవేక్షణ కానీ కార్మిక శాఖ కానీ ఎవరి పర్యవేక్షణ లేకుండా యాజమాన్యాలకు ఇష్టానుసారంగా చేసే పరిస్థితి వచ్చేసింది. అదేవిధంగా జర్నలిస్టుల చట్టాన్ని రద్దు చేయటం వల్ల వృత్తి ప్రమాణాలు, అదేవిధంగా వాళ్ళ పనితీరు పని గంటలు, ఇవన్నీ షిఫ్ట్లు, ఇవన్నీ డ్యూటీలకు సంబంధించిన వృత్తికి సంబంధించినవి. ఆ వృత్తి ప్రమాణాలు కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఈ రెండు చట్టాలని పునరుద్ధరించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఆందోళన భాగంగా ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి జర్నలిస్టులకు సంబంధించిన రద్దు చేసిన ఈ రెండు చట్టాలను వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి మేము జర్నలిస్టుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Andhra Pradesh working journalist రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శుల పిలుపు మేరకు ప్రకాశం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ప్రకాశం జిల్లా ఫెడరేషన్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వాలు ఏ అయితే నలభై నాలుగు చట్టాలు రద్దు చేసిన సందర్భంగా వాటిలో భాగంగా జర్నలిస్టులకు సంబంధించి కూడా పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఎనిమిది చట్టాలు పునరుద్ధరించాలని కోరుతూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మనము గతం నుంచి చూస్తూ ఉన్నాం, గతంలో ఎప్పుడు లేని విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం సరైనది కాదని ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మళ్ళీ పునరాలోచించుకొని ఏ అయితే కార్మిక సంఘ కార్మిక సంఘాలకు లోబడి ఉన్న చట్టాలను కూడా వెంటనే పునరుద్ధరించి చాలా ఇబ్బందులు పడుతున్న జర్నలిస్టులందరినీ కూడా రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ ఉన్నారు కాబట్టి దీన్ని ఈ చట్టాలను మళ్ళీ పునరుద్ధరించి జర్నలిస్టులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వాలు న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం రద్దు చేసినటువంటి కార్మిక చట్టాల్లో భాగంగా వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించినటువంటి రెండు చట్టాలు కూడా మరలా పునరుద్ధరించి నష్టపోయేటువంటి జర్నలిస్టులకి న్యాయం చేయాలని చెప్పి ఈరోజు మా రాష్ట్ర శాఖ తరపున పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లాలో చేపట్టడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఒకసారి పునరాలోచించి చట్టాలని మరలా పునరుద్ధరించాలని చెప్పి మా యూనియన్ కోరడం జరుగుతుంది.
మీద తాటికాయ పడ్డ చందంగా ఇవాళ జర్నలిస్టులకి అన్ని సంక్షేమ పథకాలను నిరాకరించారు, హక్కులను నిరాకరించారు. మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ఏ రకమైనటువంటి బాధ్యత తీసుకోకుండా ఈరోజు జర్నలిస్టులని నడి రోడ్డు మీదకి వదిలేశారు. అనేక పోరాటాల ఫలితంగా సాధించుకున్నటువంటి జర్నలిస్టుల హక్కుల చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్, జర్నలిస్టుల వేతన సవరణ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్, ఈ రెండు కూడా చాలా కీలకమైనటువంటి చట్టాలు. వీటిని రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్లకు అందరికీ ఇవాళ వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. అలాగే ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలను రద్దు చేస్తూ అన్ని కార్మిక సంఘాలు జూన్ తొమ్మిదిన ఇవాళ పిలుపునిచ్చాయి. పెద్ద ఎత్తున ర్యాలీలకి, నిరసనకి వారికి కూడా తమ మద్దతును తెలియజేస్తూ ఈరోజు జర్నలిస్టులుగా మేము మా బాధ్యతగా.
జర్నలిస్ట్ సంఘాలకు సంబంధించి సార్, చట్టాలని రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. Nineteen fifty nineteen fifty five జర్నలిస్టుల హక్కుల చట్టం, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ వేతన సవరణ చట్టం, వీటన్నిటిని రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. రద్దు చేసింది. నలభై నాలుగు చట్టాలు రద్దు చేసింది. ఇప్పుడు ఈ రోజున కార్మిక సంఘాలు కూడా తొమ్మిదో తేదీన దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా మేము వచ్చాము. కార్మిక జర్నలిస్టులు కూడా మా చట్టాలు కూడా ఉన్నాయి కాబట్టి మా హక్కుల కోసం మేము చేస్తున్నాం సార్. హైదరాబాద్ వేసి మీరు కేంద్ర ప్రభుత్వానికి పంపించండి సార్. కేంద్ర ప్రభుత్వానికి పంపించండి సార్. రాష్ట్ర ప్రభుత్వం. Okay sir, thank you so much sir.